యానాం విద్యాశాఖ పరిధిలోని రాజీవ్ గాంధీ ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. యానాం విద్యాశాఖ పరిధిలోని రాజీవ్ గాంధీ ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యానాం విద్యాశాఖ అధికారి పంపన లక్ష్మణ ప్రవీణ్, సర్వశిక్ష అభియాను ఏడీపీసీ కమిటీ ప్రభాకర్ రావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు హాజరయ్యారు. యానాం రాజీవ్ గాంధీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నూతనంగా తరగతుల ప్రారంభం, యాన్యువల్ డే, స్పోర్ట్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన యానాం డిప్యూటీ కలెక్టర్ మునిస్వామి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేటు పాఠశాలలను మించిన సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని, ఉచిత విద్య, అల్పాహారం, మధ్యాహ్న భోజనం, పుస్తకాలు, ఏకరూప దుస్తులు ప్రతి విద్యార్థికి అందజేయటం జరుగుతుందని, తల్లిదండ్రులు తమ బిడ్డలను ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు, పాఠశాలలోని ఉపాధ్యాయులు కూడా అంతే విధంగా బాధ్యతగా చూసుకుంటారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థుల నృత్య ప్రదర్శన ఆకట్టుకున్నాయి. ఉత్తమ ఫలితాలు సాధించిన వారికి మునిస్వామి బహుమతులు అందజేశారు.
ఉన్నటువంటి రామచంద్ర మాస్టర్ కూడా వేదిక మీదకి రావాల్సింది. Thank you sir.
చదువుకున్నాను. ఇదే స్కూల్లో తిరిగి టీచర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడి నుంచి హెచ్ఎం ప్రమోషన్గా వచ్చి కార్యకాలు వెళ్తున్నాను. మేము చదువుకున్నప్పుడు దీనికి రాజీవ్ గాంధీ అనే పేరు లేదు. గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని మాత్రమే ఉండేది. మేము దాన్ని జెమ్స్ అనుకునేవాళ్ళం. అందరూ ఎవరో రీజెన్సీలో చదువుతున్నాం, మేము శారదాలో చదువుతున్నాం అంటే మేము జెమ్స్లో చదువుతున్నాం. జెమ్స్ అంటే వజ్రాలు. సో మేము జెమ్స్, మేము వజ్రాలని చెప్పుకునే.
Sixth class పిల్లలు బయటకు వెళ్ళొద్దు.
తీసుకుంటాను, క్లాస్ తీసుకున్న టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ సక్రమంగా ఉపయోగించుకుని మీరు మీ పిల్లల్ని ఉన్నత స్థాయిలో చూడాలని, తల్లిదండ్రులుగా మీకు ఎంత బాధ్యత ఉందో మాకు ఇంకా అంత బాధ్యత ఉందని, ఈ బాధ్యతను మేమందరూ సక్రమంగా నిర్వహిస్తామని రాజీవ్ గాంధీ స్కూల్లో మీరు జాయిన్ జాయిన్ అయిన సందర్భంగా మీకు మేము ఇస్తున్న ఈ వాగ్దానం, దాన్ని మేము నిలబెట్టుకుంటాం.
రాకపోయినా రమ్మని పర్లేదు, పేరెంట్స్ ఎవరైనా వస్తే. తర్వాత తరుణ్ కృష్ణ వచ్చే వెన్నెల, బోలా వెన్నెల, మదర్ లక్ష్మి గారు. రండి. హ్యాపీ.